జయ జనార్దన krishna రాధికాపతే నందనందన krishna రుక్మిణీపతే.
Radhe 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 Krishna, ఈ రాధే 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 krishna.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ కృష్ణాష్టమి వీడియో అయితే పెడతాను, ఫుల్ వీడియో అనేసి ఒక షార్ట్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇన్ని రోజులు లేట్ అయిపోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఆ రోజు నైట్ నుంచి మా ముగ్గురికి అయితే ఫీవర్లు వచ్చేసింది, హెల్త్ కొంచెం బాగాలేదు. ఎడిటింగ్ చేసేదానికి వీడియో దగ్గరికి వెళ్తున్నాను కానీ బ్యాక్ వచ్చేస్తున్నాను, అందువల్లే కొంచెం వీడియో లేట్ అయింది. కానీ వీడియో మటుకు చాలా బాగుంటుంది. మీకు న్యాచురల్ మేకప్ ఎలా వేసుకోవాలనేది అయితే ఇక్కడ చూపిస్తాను నేను. కాస్ట్యూమ్స్ కొనని అవసరమే లేదు అసలు. ఇది చూడండి, నేనైతే కొనుక్కొచ్చుకునింది ఏమిటంటే ఈ నెమలి పింఛం ఒకటి కొనుక్కొచ్చుకున్నాను. వైషుకి ఇది హెడ్ పైన పెట్టడానికి కూడా ఇది నేనే ప్రిపేర్ చేశాను. ఒక షార్ట్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను కూడా, చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఎలా చేయాలని కూడా షార్ట్ పెట్టాను నేను. ఇది కావాలంటే ఈ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. మన చేతులతో ప్రిపేర్ చేస్తే మన పిల్లల కోసం చాలా బాగుంటుంది కదా. అసలు బాగా వచ్చింది ఇది. ఇది వేసినాకే లుక్ వచ్చింది లాస్ట్లో. మా ఆయన కూడా ఎలా చేసావని అయితే అన్నాడు, చాలా బాగుంది. న్యాచురల్ మేకప్పే. నాకు తెలిసిన వాళ్ళైతే ఇక్కడ కాస్ట్యూమ్స్ కొన్నారంట 1 ఇయర్ బేబీకి. అది వచ్చేసి 1000 రూపీస్ పడింది అన్నారు. అనవసరంగా కాస్ట్యూమ్స్కి 1000 రూపీస్ ఖర్చు కదా. ఇంట్లో ఉండే వాటితోనే నేచురల్గా అయితే మనం మేకప్ చేసుకోవచ్చు. ఎలాగనేది మీరు ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు నెక్స్ట్ ఇయర్కైనా ఉపయోగపడచ్చు కదా. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క వాళ్ళైతే వీడియో చూసినాక లాస్ట్లో ఒక్క లైక్ చేయండి చాలు, మాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలా అయితే న్యాచురల్గా ఫ్లవర్స్తోనే నేను radha వేషానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ పూసలు ఒక్కటి కొనుక్కొచ్చుకున్నాను నేను, ఫ్లవర్స్ కొనుక్కున్నాను. అసలు వాళ్ళు ఇచ్చే క్లాత్ కూడా కొంచెం పతలాగా ఉంటుంది. కాస్ట్యూమ్స్ 1000 రూపీస్ అంటే టూ మచ్ రేట్ కదా. మనకి ఫ్లవర్స్ వాటికి అంత అమౌంట్ కూడా పడదు. న్యాచురల్గా రెడీ చేస్తే ఎంత బాగుంటుందో కదా. ఇది చూడండి, పాపడి పిల్ల కమ్మలకి భలే ఉన్నింది కదా, క్యూట్గా అసలు చూడ్డానికి. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కానీ వైషుని పడుకోబెట్టి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక వైషు లేసేసి వాళ్ళ డాడీ ఆఫ్టర్నూన్ డ్యూటీ నుంచి వచ్చేసరికి మేము 3 o'clockకి రెడీ చేయాలనుకున్నాము. అప్పటికి కొంచెం వాడిపోయినాయి ఫ్లవర్స్ కదా. ఎప్పటికి కూడా అప్పటికప్పుడుగా మనము ప్రిపేర్ చేసుకొని మేకప్ చేసుకోవడానికి రెడీ అయితే బాగుంటుంది. ఎందుకంటే అవి కొంచెం వాడిపోతూ ఉన్నాయి ఫ్లవర్స్, ఫ్రెష్గా ఉంటే ఇంకా బాగుంటాయి. అసలు చాలా బాగుంది వైషు. ఇందులో వైషు radha వేషం బాగుందో కృష్ణుడి వేషం బాగుందో కామెంట్లు అయితే ఖచ్చితంగా తెలియజేయండి. చాలా బాగుంటుంది. ఈ మధ్య YouTube మా వైషు ఏం చేస్తుందంటే రెడీ చేసిన కొంతసేపటికంతా పోయి అద్దంలో చూసుకుంటుంది. వీడియోలో వస్తుంది చూడండి. కొంతసేపు కూడా అసలు బొట్టు పెడతాను పోయి అద్దంలో చూసుకుంటుంది, మళ్ళీ పూలు పెడతాను అద్దంలో పోయి చూసుకుంటుంది. అటనే కొంచెం లేట్ చేసింది అది. ఫస్ట్ radha వేషమే ట్రై వేసాను, ఎందుకంటే పూలు వాడిపోతున్నాయి కదా. మళ్ళీ కృష్ణుడు వేషానికి ఊరికే ఇంట్లో ఉండే నగలు అట్లా బ్లౌజ్ పీసే వేసాను నేను, కింద పంచలాగా వైషుకి. అవైతే కొంచెం పూలు అవసరం లేదు కదా, radha వేషానికి పూలు మెయిన్ కదా, అవి వాడిపోతున్నాయని ఫస్ట్ radha వేషం వేసాను. చూడండి ఎలా చూసుకుంటుందో అద్దంలో వచ్చి వచ్చి అద్దంలో చూసుకుంటుంది. అదే కొంచెం అలా లేట్ చేసింది మా వైషు. ఇంకా ఆ పిల్లకి మేనేజ్ చేసి వేయడమే కొంచెం, కానీ చాలా వరకు కోఆపరేట్ చేసింది మా చిట్టి తల్లి. ఇంకా యూట్యూబ్లో మొన్న షార్ట్ల వీడియోలు అయితే పెట్టాను నేను. వైషుది radha వేషంది కృష్ణుడి వేషంది 2 షార్ట్లు వేరు వేరుగా పెట్టాను. అస్సలు వ్యూసే పోలేదు. అసలు ఏమైపోయిందో అని చాలా ఫీల్ అయ్యాం నేను మా ఆయన అయితే. అసలు ఎంత బాగుందో, చాలా బాగా పోతుంది అనుకున్నాము. అంటే YouTube వాళ్ళు ఇది నోటిఫికేషన్ మీకు వచ్చిందో రాలేదో కూడా నాకు తెలీదు. చాలా వరకు కొన్ని కొన్ని రోజులు డౌన్ అయిపోతుంటాయి YouTube వ్యూస్ అనేది, చాలా బాధేస్తుంది. అంటే ఈ వీడియో బాగా పోతుంది అని అయితే పెడతామా, అదే వీడియోకే మనకు వ్యూస్ రాకుంటే చాలా బాధేస్తుంది. అయినా పర్లేదు, మాకు గుర్తింపు ఉండిపోతుందని అయితే మేము అనుకున్నాము. ఎందుకంటే చైత్రకి అంటే వైషు వాళ్ళ అక్కకి చైత్రకి radha వేషం కృష్ణుడి వేషం ఇలాగే వేశాను అప్పుడు నేను. కానీ గుర్తింపు కోసం ఆ వీడియోలు కానీ ఫోటోలు కానీ ఏవి లేవు మా దగ్గర, అన్నీ మిస్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఒక ఫోటో ఉండాలనుకుంటా, అది కూడా అలా మిస్ కాకోకుండా అయితే వైషు ఉంటాయి కదా గుర్తింపుగా ఎప్పటికీ అనేసి అయితే యూట్యూబ్లో మాకు వ్యూస్ పోకపోయినా ఫీల్ అవ్వమన్నమాట. ఇంకేం చేద్దాం, అలా చేయాలి. మొన్న ఈ మధ్య YouTube నుంచి కొన్ని కొన్ని అంటే నోటిఫికేషన్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. ఓహో అప్పుడు అర్థమైంది YouTube వాడు మన ఛానల్ ఒకటి ఉంది కదా అని గుర్తించాడేమో అని అప్పుడు అనిపించింది నాకు. అంటే ఆల్టర్నేట్ కంటెంట్ అని ఒకటి ఉంది, అది ఆప్షన్ మనం పెట్టుకోవాలి కదా. ఇలా కొన్ని కొన్ని నోటిఫికేషన్లు పంపించినప్పుడు ఆ ఆప్షన్లు కూడా మనం పెట్టుకుంటే మనము YouTube ఏం ప్రాబ్లం రాదు. లేదంటే వాళ్ళు పంపించిన వాటికి మనం రెస్పాండ్ అవ్వకపోయినా, వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోయినా YouTube ఎత్తేసే అవకాశం కూడా ఉంటుంది. మనకి ఇంతవరకు తీసుకొచ్చినాక YouTube పోతే చాలా బాధ కలుగుతుంది కదా. మెయిన్గా నేను ఫుల్ వీడియోలకు పెట్టడానికి కారణం ఏమిటి అంటే, చాలా వరకు యూట్యూబ్లోకి రావడానికి కొన్ని 3 కారణాలు ఉంటాయి కొంతమందికి. ఒకటి ఫేమ్ అవ్వడానికి వస్తారు, అది ఫేమస్ అవ్వడానికి. 2 ప్రమోషన్స్ కోసము, 3 అమౌంట్ కోసం రావచ్చు, డబ్బులు సంపాదించుకునే అనే ఆలోచనతో. నేనైతే ఆల్మోస్ట్ థర్డ్ కేటగిరీకి చెందిన దాన్నే. YouTube నుంచి అమౌంట్ సంపాదించాలనే ఒక్కటే నా గోలు, నాకు ఇష్టం కూడా. అది ఎప్పుడు నెరవేరుతుందో చూడాలి. అసలు YouTube ఎప్పుడు స్టార్ట్ చేసినానంటే మా పాపకి వైషుకే 3 మంత్స్ ఉన్నప్పుడైతే స్టార్ట్ చేశాను. రేపటి నెక్స్ట్ మంత్ 19th వైషుకి 3 years పడుద్ది. ఇంక అప్పటికి YouTube స్టార్ట్ చేసి కూడా ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవ్వచ్చు. మానిటైజేషన్ అయితే ఇంకా కాలేదు, చూద్దాం ఇంకా నెక్స్ట్ ఇయర్కైనా అవుతుందేమో అని ఆశతోనే ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎందుకోసం అంటే ఇప్పటి వరకు 1000 సబ్స్క్రైబర్స్ దాటారు. ఆ విషయానికి వస్తే చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంతవరకు వచ్చాననేది గ్రేట్ అనిపిస్తుంది. ప్లస్ మానిటైజేషన్ జరగాలి అంటే, అదే అమౌంట్ స్టార్ట్ అవ్వాలి అంటే ఇంకొక రూల్ కూడా ఉంది YouTube వాళ్ళు పెట్టిండేది. ఏమిటంటే YouTube గురించి అవగాహన ఉన్న వాళ్ళు చాలా మందికి అయితే తెలుస్తుంది, కానీ తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, ఊరికే వైషు వీడియో చూడండి.
తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అంటే మీతో షేర్ చేసుకుంటే కొంచెం మీరు కూడా సపోర్ట్ చేస్తారు కదా వ్యూస్ అట్లా అనేసి. షార్ట్లకు వచ్చేసి 10 లక్షల వ్యూస్ ఉండాలి మనకి. మన షార్ట్లకు తిప్పి తిప్పి కొడితే కనీసం 10,000 వ్యూస్ కూడా లేదు ఎన్ని 2 ఇయర్స్ నుంచి రన్ అవుతున్నా కూడా. అంటే నేను కన్సిస్టెన్సీ పాటించలేదు, నాదే తప్పు. కన్సిస్టెన్సీ అంటే మనం పెట్టే వీడియోస్ ఏ టయానికి పెడతామో డైలీ అదే టయానికి ఖచ్చితంగా ఒక వీడియోని అప్లోడ్ చేయాలన్నమాట. అలా పెట్టకపోవడమే నేను చేసిన తప్పు. కొన్ని రోజులు పెడతాను, కొన్ని రోజులు స్టాప్ చేసేస్తాను, అందువల్ల అలా మిస్టేక్ జరిగిద్ది. పోనీ మన అదృష్టం కొద్దీ ఏదైనా ఒక్క వీడియో వైరల్ అయినా చాలు, ఆ ఒక్క వీడియోకి వ్యూస్ దండిగా వస్తాయి కదా, ఆ వాటిని బట్టే మనకి దశ తిరిగిపోతుంది. అప్పుడే మానిటైజేషన్ జరిగే అవకాశం కూడా ఉంటుంది, అమౌంట్ స్టార్ట్ అవ్వచ్చు. అలా మనది ఏది కూడా అంతగా పెద్దగా వైరల్ అవ్వలేదు. పెద్దగా పోయినటువంటి ఏవో కొన్ని పాపులర్ వీడియోస్ కొన్ని ఉన్నాయి అంతే. ఇంకా నెక్స్ట్ ఫుల్ వీడియోస్కి వస్తే 4 అవర్స్ వాచింగ్ టైం ఉంటే చాలు. అంటే ఏ 4 మినిట్స్ ఫుల్ వీడియో మనం పెట్టినామనుకోండి, ఆ 4000 మంది చూసినారంటే స్టార్ట్ అయిపోతుంది. 4 అవర్స్ వాచింగ్ టైం అనేది మనకి స్టార్ట్ అయిపోతుంది అంతే కదా. 4000 మెంబర్స్ 4 మినిట్స్ వీడియో చూసినా చాలు మనకి స్టార్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ చిన్న ఆశతో నేను ఫుల్ వీడియోస్ అయితే వారానికి ఒకసారి అట్లా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. అంటే ఏది కంటెంట్ పక్కాగా పెట్టాలా అనేది అయితే ఐడియా లేదు నాకు, అందుకే కొంచెం వైషు వీడియోస్, పూజ వీడియోస్ అయితే పెడుతున్నాను. మొన్న ఆంజనేయ స్వామి తోక పూజ దీక్ష చేశామని కూడా పెట్టాను నేను, అది కూడా చాలామంది చూడలేదు. చూడుకోకుంటే ఖచ్చితంగా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుంది. ఆంజనేయ స్వామి తోకలో అసలైన రహస్యం ఏంటుంది, ఆ పూజ గురించి మాకు జరిగిన ఫలితాలు ఏందని కూడా పెట్టాను, చెక్ చేయండి. సరే, ఈ వీడియోలో ఆ వీడియో గురించి ఎందుకులేండి. ఇంకా కృష్ణుడి వేషానికి అయితే వచ్చేసాం కదా మనము. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. నేను స్టిక్కర్ అయితే పెట్టాను రాధవేషంలో, ఇంకా మళ్ళీ ఎందుకు దాన్ని ఏడిపించడం, మొహం కడగడం అట్లా అనేసి ఊరికే స్టిక్కర్ పెట్టేశాను. ఇంక నామాలు పెట్టాలి కదా, ఉంది కదా అనేసి. చూడండి మీకే హెడ్ పైన అది కృష్ణుడికి పెట్టకముందు ఎట్టుంది, పెట్టినాక లుక్ ఎట్లుందో చాలా బాగుంది కదా. ఇంకా అసలు వైషు ఇంకా బొట్లన్నీ చాలా కోఆపరేట్ చేసింది. ఇంకా లాస్ట్లో దానికి లంచం కావాలా, బలపం ఇస్తేనే రెడీ అవుతానని బలపం చేతిలో పట్టుకొని చూడండి నైస్గా ఎవరైనా చూడుకోకుంటే తినేద్దాం అనేసి చూడు నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. కృష్ణుడి వేషంలో అది వచ్చేసి నా బ్లౌజ్ పీసే, బ్లౌజ్ పీస్కి మ్యాచింగ్ ఉండేది. నేను నైట్ ముందు రోజు నైట్ అట్లా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇలా అయితే వైషుకి నేను డెకరేషన్ చేసుకున్నాను. మీకు వైషు కృష్ణుడి వేషంలో బాగుందా, radha వేషంలో బాగుందా అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. ముందు ఈ వీడియో ఎక్కువ వ్యూస్ వస్తే మీరు కామెంట్లు చేస్తారు అంతే కదా. మనం ఇంకా అంత పాపులర్ కాలేదు వ్యూస్.
ఇక్కడ చూడండి, వైషుని ఎత్తుకున్నట్టు లేదంట వాళ్ళ నాన్నకి, స్వయంగా కృష్ణుడిని ఎత్తుకున్నట్టుందంట. అంత క్యూట్గా ఉందంట వాళ్ళ కూతురు. ఇంకైతే పట్టలేక ఇలా అయితే ఆడుకుంటున్నారు వాళ్ళు. నాకైతే చాలా బాగా అనిపించి వీడియో క్లిప్ అయితే తీశాను. మీకు ఎలా అనిపించింది? వైషు కృష్ణుల్లో బాగుందా, రాధలో బాగుందా కామెంట్ చేయండి. అండ్ ఒక్క లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.